నాకు నీలాంటి గురువుని చూపించు అని ఎప్పుడు ప్రార్థించేదాన్ని బాబాని. అయితే ఒకరోజు బాబా నా కల్లో కనిపించి 6 ముఖములు కలిగిన దేవుడు నీకు గురువుగా వస్తాడని చెప్పారు. నాకు 6 ముఖాలు ఏ దేవుడికి ఉంటాయి కూడా నాకు తెలియదండి. అయితే ఆ కళ నిజమో నా ఊహనో అని అనుకున్నాను అనమాట. తర్వాత అరుణాచలం వెళ్ళాను. వెళ్ళాక ఆంధ్రాశ్రమంలో నాన్నగారిని దర్శనం చేసుకోవడానికి మెట్లు ఎక్కబోతుంటే నాన్నగారే మెట్లు దిగి కిందకు వస్తారనమాట. వచ్చి నన్ను చూసి, ఎప్పుడు వచ్చావమ్మా సౌగంధిక అంటే, ఇప్పుడే వస్తా నాన్నగారు, ఇప్పుడే వస్తున్నా నాన్నగారు అని. అదే ఆ ట్రిప్లోనే పెద్ద గుడికి వెళ్ళామన్నమాట. వెళ్తే నాన్నగారు మెడలో అరుణాచలేశ్వరి లింగం నుంచి పూలమాల తీసి ఆ పూజారి నాన్నగారి మెడలో పూలమాల వేశారు. నాన్నగారు వచ్చి ఆ గుడి పక్క ఆ దర్శనం చేసుకొని, అరుణాచలేశ్వరుని దర్శనం చేసుకుని పక్కకు వచ్చి ఆ పూలమాల నాకు ఇచ్చేసారండి. నాకు ఎంత సంతోషం అంటే, పూలమాల నాకు ఇచ్చేసి ఆ లోపల తిరుగుతున్నారండి గుళ్ళో. తిరుగుతున్నప్పుడు ఆ వెనకాల ఉన్న అందరి దేవుళ్ళకి నమస్కారం పెట్టుకుంటూ సుబ్రహ్మణ్య స్వామి దగ్గరికి వచ్చాక నమస్కారం పెట్టకుండా స్ట్రైట్ గా నిలబడి చూస్తున్నారు. నాన్నగారు పక్కనే నేను ఉన్నాను. నేను నాన్నగారేమో సుబ్రహ్మణ్య స్వామిని చూస్తున్నారు, నేనేమో నాన్నగారిని చూస్తున్నా. అనుకున్నా మనసులో, అందరి దేవుళ్ళకి నమస్కారం పెట్టి సుబ్రహ్మణ్య స్వామి పెట్టట్లేదేంటి నాన్నగారు అని అలాగే చూస్తుంటే నాన్నగారు అంటున్నారు, అమ్మ సౌగంధిక, నాకు అందరి దేవుళ్ళకి నమస్కారం పెట్టాలనిపిస్తుంది కానీ ఈడికి పెట్టాలనిపించదమ్మా, రోజు మనకు మనం ఏం నమస్కారాలు పెట్టుకుంటాం చెప్పు అన్నారు. అంటే నాన్నగారు సుబ్రహ్మణ్య స్వామా అని మనసులో అనుకుంటుంటే అంటున్నారు, వీడిని షణ్ముఖుడు అంటారమ్మా, 6 ముఖములు కలిగిన వాడు అని. అంటే బాబా నా కల్లో కనిపించి నీకు 6 ముఖములు కలిగిన వాడు గురువుగా నీకు లభిస్తాడు అని చెప్పి ఆయన సుబ్రహ్మణ్య స్వామ. అయితే నాన్నగారే సుబ్రహ్మణ్య స్వామి అంటే నాకు నాన్నగారిని పంపించింది బాబానే అనమాట. అయిపోయిందండి, నా హార్ట్ ఓపెన్ అయిపోయింది. అందరూ నాన్నగారు వెళ్ళి కూర్చున్నారు. అంటే బాబాని అడగడము, బాబా నా కల్లో కనిపించడము, నాకు నీకు 6 ముఖములు కలిగిన వాడు దొరుకుతాడు గురువుగా అని చెప్పడము, ఆయన సుబ్రహ్మణ్య స్వామి 6 ముఖాలు కలిగిన వాడు, నేను సుబ్రహ్మణ్య స్వామిని అని నాన్నగారు ఎంత క్లియర్గా చెప్పేశారు. ఏమి నా అదృష్టము అని అనిపిస్తుంది నాకు.
గిరి రూపమో గురు రూపమో శ్రీనాన్న పాదమే మాకు శరణ్యం.
మాకు హై స్కూల్లో ఒక మాస్టర్ ఉండేవారు ఉషా, అయింది ఒక మాస్టర్ ఉండేవారు అనమాట.
తర్వాత నాన్నగారు పోస్ట్ ఆఫీస్ మీటింగ్లు మొదలు పెట్టిన తర్వాత అప్పుడు ఆ మాస్టర్ ఒకసారి అన్నారు, మీరందరూ ఇప్పుడు నాన్నగారిని భగవంతుడు దేవుడు అయ్యని చెప్పుకుంటున్నారు, అసలు ఆయన నడవడికే చిన్నప్పటి నుంచి జ్ఞాని నడక అయింది. ఎవరైనానంటే బ్రాహ్మలు కానీ పెద్దవారు కానీ వస్తా ఉంటే సైకిల్ అంటే ఇంకా వాళ్ళు ఒక ఫర్లాంగ్ దూరాన్ని ఉండగానే సైకిల్ దిగిపోయేవారంట నాన్నగారు. మళ్ళీ వెనక్కి ఆరు ఎంత లెక్కో వెళ్ళాక సైకిల్ ఎక్కేవారంట నాన్నగారు. అప్పుడు దాకా సైకిల్ ఎక్కే కాదంట అసలు. అదే రాముడు చెప్తారు నాన్నగారు ఎవరైనా
అసలు యాజ్ it is గా రాముడిలాగే,
రాముడిలాగే అసలు అని చూడు అసలు అని. అందుకు అసలు రాముడు వైభవమే అనిపిస్తుంది నాకు అసలు నాన్నగారిని చూస్తుంటే. ఆ ధర్మబద్ధమైన జీవితం, మర్యాద,
ఇంకా మర్యాద అంటే ఇంకా మర్యాదకి నిలువెత్తు ఉదాహరణ.
అవును బాగా కదా అసలు. అలా అని నాకు అసలు ఎక్కువ అలాగా తెల్లటి బట్టల నిర్మలత్వం, ఆ మాట అవన్నీ చూస్తుంటే రాముడిలాగే అనిపించేవారు అనమాట. మామూలుగా మధ్య నుంచి నాన్నగారు క్యాసెట్ వింటా అనుకుంటున్నాను అనమాట. నిన్న అందరూ దేవుడు అంటున్నారు, రాముడు అని కొంతమంది అంటున్నారు, అందరూ అంటున్నారు, అసలు నువ్వెవరో నాకు అర్థం అవ్వట్లేదు. ఒక నేను గొప్ప వ్యక్తి అనుకుంటున్నాను కానీ నువ్వెవరో నాకు తెలియట్లేదు, కానీ నీ అవతారం ఏంటి, నువ్వెందుకు బోధిస్తున్నావు ఇదంతా అని నాకు తెలియట్లేదని అలా అనుకుంటా నిద్రలోకి వెళ్ళిపోయాను మధ్యాహ్నం అనమాట క్యాసెట్ వింటాను. నాకు చిన్నప్పటి నుంచి కృష్ణుడు కూడా ఇష్టం ఉషా. అప్పుడు నాన్నగారు ఒక చోట ప్రవచనం చెప్తున్నారు అనమాట. ఆ మధ్యాహ్నం చెప్పినప్పుడు నాన్నగారి దగ్గరికి అందరూనేమో కుర్చీల్లో కూర్చుంటే నేను నాన్నగారి దగ్గరికి వెళ్ళి పాదాలు అలా పెట్టుంటేనే భగవాన్లా కూర్చున్నారనమాట నాన్నగారు. కూర్చుంటే రెండు చేతులు పాదాల మీద పెట్టి నాన్నగారు నాకు జ్ఞానాన్ని ఇవ్వరా అని ఏడ్చేసి ఇలా తలపైకి ఎత్తాను. పెట్టేటప్పటికి భగవాను అక్కడ ఎలా ఉన్నారనుకున్నావు ఉషా, భగవాను భగవాను శరీరం నిండా విభూది, లోపల నుంచి కాంతులు, ఇంకా అసలు భగవాన్ ఉన్నారు అసలు కాంతి అనమాట. ఇంకా అసలు అక్కడ ఆ భగవాన్ అలా చూసిన వెంటనే భగవాన్ రెండు పాదాలు పట్టేసుకుని భగవాన్ నా జ్ఞానాన్ని ఎవరా భగవాన్ అని తల భగవాన్ పాదాల మీద పెట్టి మళ్ళా ఏడ్చేసాను అనమాట. ఏడ్చేసి ఇలా తల పట్టేసేవాడికి భగవాన్ ఏం చేశారంటే భగవాను తొడలోంచి విభూతి తీసి నా చేతులు వేస్తా ఉంటే చేతులు రెండు చేతులు పట్టాను అనమాట. ఇలా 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 వేసారు విభూది అనమాట చేతులు. వేసేటప్పటికి అప్పుడు నేను అనుకున్నాను, అయ్యో పేపర్ ఉండాలి కదా ఎలా పట్టుకెళ్ళినవాడికి పక్కనే పేపర్ ఎగురుతా పాకి కృష్ణుడు ఉన్నాడు అనమాట ఆ కాగితం పక్కనే. ఉంటే నేను ఆ కాగితం తీసుకుంటా నా మనసు చూస్తాను, దేవుణ్ణి దొబ్బినా పాపం లేదంటాను. ఆ కృష్ణుడు అంటే ఇష్టం కదా, దేవుణ్ణి దొబ్బినా పాపం లేదని ఆ పేపర్తో పాటు కృష్ణుని కూడా తీసేసుకున్నాను అనమాట. తీసేసుకుని ఇలా పట్టుకున్నాను చూసేవాడికి నాన్నగారు మళ్ళా నాన్నగారు అయిపోయారు అనమాట. నాన్నగారు అయిపోయాక అప్పుడు నాన్నగారు ఆశీర్వదించారనమాట. అప్పుడు నమ్మింది ఉష, నాన్నగారు భగవాను కృష్ణుడు ఒకటని అప్పుడు నమ్మింది ఉష. అప్పటి నుంచి ఇంక ఎంతమంది చెప్పినా నా అనుభవానికి వచ్చేదాకా నమ్మలేదు ఉష.
గిరి రూపమో గురు రూపమో శ్రీనాన్న పాదమే మాకు శరణ్యం.
నాకు చిన్నప్పటి నుంచి కృష్ణుడు అంటే ఇష్టం. పెద్దగా తెలిసి కాదు, ఎందుకో తెలిసి కాదు, ఎందుకో అలా ఇష్టం అంతే. అది ఎప్పుడు అనుకుంటూ ఉండేదాన్ని, వాళ్ళు ఎంత ఎంజాయ్ చేశారు గోపికలు. ఆ సాక్షాత్తు భగవంతుడు ఊపిరి, ఫ్లూట్లో ఊపిరే కదమ్మా, ఆ ఊపిరిని ఆ సంగీతం కింద వస్తా ఉంటే వాళ్ళందరూ మైమర్చిపోయారు, ఎంత అదృష్టవంతులు అని ఆ గోపికల్ని ఎక్కువ తలుచుకుంటూ ఉండేదాన్నమ్మా. నాన్నగారి దగ్గరికి వచ్చాక కొన్ని రోజుల తర్వాత నాకే అనిపించింది, ఏంటి గోపికలు గోపికలు అంటావు, వాళ్ళు కృష్ణుడు కృష్ణుడు అంటావు, నాన్నగారు ఏంటి నీ ఎదురుగుండా ఉన్నది నీకేమీ తెలియటం లేదా, నువ్వు ఇంతకంటే ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు? నాన్నగారు అని ఒక్క మాట తలుచుకుంటే నీకు వస్తున్న ఆనందం కానీ నీకు వస్తున్న దాన్ని ఏమనాలో కూడా నాకు తెలీదు. అలాంటిది నువ్వు అనుభవిస్తున్నావు కదా, దీనికంటే గోపికలు ఏం ఎక్కువ అనుభవించారు చెప్పు అని నాకు నాలో నాకే అనిపించిందమ్మా. అప్పటి నుంచి కృష్ణుడు అనుకోగానే నాన్నగారు గుర్తొస్తారు, నాన్నగారు గుర్తు రాగానే కృష్ణుడు గుర్తొస్తాడు. ఏంటి డిఫరెన్స్ అనుకునేసరికి అసలు మునిగిపోతూ ఉంటుందన్నమాట అసలు.
గిరి రూపమో గురు రూపమో శ్రీనాన్న పాదమే మాకు శరణ్యం.
నాన్నగారు సాధన గురించి ఏమి చెప్పేవారు కాదండి, అమ్మ అడిగేవారు కాదు. మీరు పూజ చేస్తున్నారా, జపం చేస్తున్నారా, ధ్యానం చేస్తున్నారా? ఎందుకంటే భగవాన్ ఒక చేడ చెప్తారండి, సద్గురువు అటండి ఇది చేయమని చెప్పారటండి. లోపల తన భక్తుడికి ఏమేమి అడ్డు వస్తున్నాయో ఆ అడ్డులు వాడి చేత గుర్తింపు చేసి ఆ అడ్డు నుంచి విడిపోవాలనే తపన ఆ భక్తుడికి కలగచేసి గురువును ప్రార్థించేటట్టుగా చేసి ఆ అడ్డును తీసేస్తాడటండి. మనకు చూపించి మనకు ఆ బుద్ధి కలిగింపచేసి దానిని తొలగిస్తారంతే. గురువు చేసే వర్క్ అది. ప్రతి భక్తుడికి వారి వారికి బుద్ధికి అందేటట్లుగా అందడము, ఆ భాషలో బోధించటము గురువు దయండి. నా మటుకు ఏమీ ఉపనిషత్తులు చదువుకోలేదు, భగవద్గీత పూర్తిగా చదువుకోలేదు. ఒక 2-3 అధ్యాయాలు చదువుకునేసరికి నాన్నగారు నా జీవితంలోకి వచ్చేశారు. ఏ పుస్తకాలు నాన్నగారి వాక్కు తప్పించి ఏ పుస్తకాలు తెలియవండి. అయినా నాన్నగారు లోపల ఉన్న ప్రజెన్స్ కాబట్టి, నాన్నగారు భగవాన్ వేరు కాదు కాబట్టి every second every second every second లోపల అవసరమైనప్పుడల్లా నా మనసు ఎప్పుడెప్పుడు తప్పుతోవ పడుతుందో అప్పుడప్పుడు నాన్నగారి గైడెన్స్, భగవాన్ గైడెన్స్, మళ్ళీ నాన్నగారు అనేవారు కదా, ఒక తన్ను తన్ని గురువు మిమ్మల్ని సరి అయిన తోవలో పడేస్తారు. అంటే దారి తప్పడం అంటే మనస్సు గురువు ప్రజెన్స్ను మర్చిపోవడమే దారి తప్పడం అండి. కర్త గురువు అని మర్చిపోవటమే దారి తప్పడం.
గిరి రూపమో గురు రూపమో, శ్రీనాన్న పాదమే మాకు శరణ్యం.